Welcome to my YouTube channel అండి, EthnoBotany. EthnoBotany అంటే ఆదివాసీ గిరిజనులు అప్పట్లో వాడుతున్నటువంటి మొక్కలు, ప్రస్తుతానికి వాడుతున్నటువంటి మొక్కలు, కూరగాయలు, అలాగే మానవ సంక్షేమంలో మొక్కలు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో అనేది నా ఛానల్ అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇంకా రాబోయే రోజుల్లో మంచి మొక్కల కోసం పరిచయం చేస్తానండి. అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఒక అద్భుతమైన మొక్క చూపిస్తాను ఈరోజు. ఆ మొక్కతో పాటు ఒక ఫ్లవర్స్ ఏ విధంగా ఉంటాయనేది పరిచయం చేస్తానండి. సో అదేంటండి, ఒక అద్భుతమైన మొక్క అండి అది. సో ఇక్కడ ఎల్లో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఎంతో అందంగా ఎల్లోగా ఉన్నాయి చూసారా. దాన్ని ఏమంటారంటే Turnera ulmifolia అంటారండి, రామ్గోట్ అంటారు ఇది. సో ఇది ఎంతో అద్భుతంగా ఉంది, ఇది చాలా వెరైటీ మొక్క ఇది. అయితే సో ఈ ఏ ఫ్యామిలీ ఏ జాతి అంటుంటాం ఇది. సో ఇది ఏ ఫ్యామిలీ అంటే పాసిఫ్లోరేసి కుటుంబానికి చెందినటువంటి ఒక అద్భుతమైన మొక్క అండి. సో అయితే ఇప్పుడు టైం ఎంత అయిందండి? సో ఇప్పుడు జస్ట్ ఒక 9:30 అవుతుంది. అయితే ఇది ఎర్లీ మార్నింగ్ Turnera ulmifolia అనేది ఒక నిటారుగా పెరుగుతుంది మొక్క. ఇది ముదురు దంతాల ఆకులతో మరియు చిన్న పసుపు నారింజ పసుపులతో పువ్వులతో ఉన్నది. తరచుగా ఇది ఎక్కడ ఉంటాయంటే రోడ్ల పక్కన మరియు మరి కలుపు మొక్క ఎక్కడ కనిపిస్తుంది? ఇది దాదాపుగా రోడ్డు పక్కన ఉంటుంది ఇది. సో అయితే కుళ్ళిపోయిన బిల్డింగ్ అంటే పాడైపోయిన పాత బిల్డింగ్స్ ఉంటాయి చూసారు అక్కడ బిల్డింగ్స్ ఇక్కడ ఏ విధంగా ఉన్నాయి. సో పాత పాడైపోయినటువంటి బిల్డింగ్స్, అలాగే రోడ్లు పాతగా ఉంటాయి, రోడ్లు పక్కన ఇది ఒక కలుపు మొక్కగా భావిస్తారండి. సో అయితే ఇది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఇది 6 గంటలకు పూస్తుందండి. తర్వాత 11:30కి మళ్ళా ఇవి ఈ పువ్వులు ముడుచుకొని పోతాయండి. సో ఆటోమేటిక్గా ఎర్లీ మార్నింగ్ అనమాట. ఒక అద్భుతం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఈ ఫ్లవర్స్ వస్తాయండి. సో అయితే ఇవి ఏ విధంగా అంటే ఆకులు ఏ విధంగా ఉన్నాయంటే ఒక దంతల్లాగా అనమాట. సో ఒక దంతల్లాగా ఉంటాయి ఇవి. సో ఒక అద్భుతమైన మొక్క ఇది. సో అయితే ఇవి ఈ ఆకులని మకరందాన్ని ఒక చీతకోక లాంటి చిలుకలు కావచ్చు, పురుగులను తినేస్తుంటాయండి. చూసారు ఇక్కడ ఎంతో పాత పాడైపోయినటువంటి బిల్డింగ్ లో ఉంటాయండి. సో ఎంతో చక్కటి ఫ్లవర్ చూసారా ఇది. సో 6 గంటలను వికసించి అంటే వికసించి పుష్పించి ఉదయం 11:30కి ఇది వాడిపోతుంది. ఇది పువ్వు జీవిత కాలం అంతా దాదాపు 6 గంటలు మాత్రమేనండి. కనీసం వీటిని జీవించగలిగే కెపాసిటీ ఉన్నా సరే మరి అంతే. అంటే ఇది దాదాపుగా ఏమని చెప్పామంటే గోడల పక్కన అంటే గోడల సిమెంట్ దిమ్మెల పైన రాళ్ళ పైన పెరుగుతాయి ఏమండి. సో చూసారు ఒకసారి సిమెంట్ గోడల పక్కన ఇక్కడ చూపిస్తాను రండి చూద్దాం ఒకసారి. సిమెంట్ గోడల పక్కన ఇక్కడ పక్కన చూసండి, ఇక్కడ మొక్క ఏ విధంగా అంటే పాడైపోయిన బిల్డింగ్ ఇక్కడ చూపించాం కదండి. సో ఎక్కువ రోజులు ఇది దాదాపుగా ఈ బిల్డింగ్ 40 సంవత్సరాలుగా దాటింది. సో పాడైపోయిన గోడల పైన సిమెంట్ గోడల పైన ఈ చెట్టు అనేది వస్తుందండి. చూసారు ఇది ఎంతో ఒక అద్భుతమైన మొక్క ఇది. సో ఇలాంటి పురుగులు చూసారా, సో ఇలాంటి పురుగులు వీటిని, ఈ మకరందాన్ని పీల్చేస్తుంటాయండి. చూసారా, తేనెటీగలు కూడా అండి. సో ఇది ఎల్లో ఫ్లవర్గా ఎంతో ఒక అద్భుతమైన మొక్కగా చెప్పుకోవచ్చండి. ఇది Turnera ulmifolia. So ఎంతో ఇది ఒక అద్భుతమైన మొక్క అండి. జస్ట్ 6 గంటలు మాత్రమే పూస్తుంది ఇది. సో ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎండ ఇప్పుడు జస్ట్ 10 అవుతుంది, 10. సో మళ్ళా 11:30కి ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి 6 గంటలు వికసించి 10 గంటలకి ఆటోమేటిక్గా ముడుచుకొని పోతుంది ఈ ఫ్లవర్ అండి. చాలా ఇది వెరైటీ మొక్క అండి ఇది. సో టర్నేరా అంటారు, ఇది ఉల్మిపోలియా అంటారండి. ఎంతో ఒక విచిత్రంగా ఇక్కడ చూపించిన ఒక విచిత్రమైన పుష్పము, అలాగే మొక్క. ఓకేనండి. సో మరెన్నో వీడియోలు మీకు నచ్చినట్టు అదే మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తానండి. సో నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు మరి నా వీక్షకులకి, అలాగే ప్రేక్షకులకి, యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు అయితే నేను ఒక మంచి Turnera ulmifolia అనేటువంటి ఒక అద్భుతమైన మొక్క పరిచయం చేశానండి. ఏమండి, ఒకసారి లాస్ట్ కన్క్లూజన్ ఇచ్చేస్తాను చూడండి. ఎర్లీ మార్నింగ్ వికసించి అదే మార్నింగ్ 11:30కి ముడుచుకొని పోతుందండి. సో ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు వస్తాయండి, ఇలాంటి అద్భుతమైన మొక్కలు. సో thank you, ధన్యవాదములండి.